IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
మళ్ళీ బంగాళాఖాతంలో చూస్తే ఏమో వాయుగుండం ఉంది. వాయుగుండం కాస్త తీవ్ర వాయుగుండంగా మారిపోయిందంట. అసలు వాతావరణ శాఖ ఏం చెప్తుంది? ఏడాడు వానలు పడతాయి, ఇంకా కూడా ఏపీని మళ్ళీ కూడా వానలు ముంచెత్తాయా, తెలంగాణలో ఏడ వరకు వానలు ఉన్నాయి అనేది ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. నేను టీవీ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇదిగోండి, ఇదిగో ఏడ కనిపిస్తుంది కదా, ఇదిగో ఇక్కడ ఏడొచ్చేసి మనకి కనిపిస్తూ ఉందా ఇక్కడ నీట్గా. ఇది హైదరాబాదు, ఇది విశాఖపట్నం, ఇది చెన్నై. అంటే మన తెలుగు రెండు రాష్ట్రాలు ఉండేది ఇదిగో ఏడే. ఆ తెల్లగా మీకు మబ్బులాగా కనిపిస్తుంది చూసారా, అది వాన. అంటే బంగాళాఖాతంలో ఇప్పుడు ఉండేది ఆ వాయుగుండం కాస్త తీవ్ర వాయుగుండంగా మారిపోయింది. ఈ వాయుగుండం ఇదిగో ఈ పక్కనంటే ఏడ మనకి ఇదిగో ఇది హైదరాబాదు, ఇది విశాఖపట్నం. అంటే ఈ రెండు వాతావరణ శాఖ కేంద్రాలన్నీ ఈ రెండే ఉండేది. ఈ తెల్లగా కనిపిస్తుంది చూసారా, ఇదిగో ఇదంతా ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ వాయుగుండం, తీవ్ర వాయుగుండం ఉంది చూసారా. ఇది దీని ఎఫెక్ట్తో ఈ రెండు రోజులు, ఈ రోజు రేపు కూడా అట్టే వానలు కురుస్తాయంట. అంటే ఇది మనకి శాటిలైట్ ఇచ్చినటువంటి ఆ ఫోటోని చూస్తే మనకు అర్థమవుద్ది. అంటే ఇప్పుడు అది ఎట్లా వస్తుంది అనేది కూడా మీకు ఇంకోసారి చూపిస్తా. అంటే ఇప్పుడు ఇదేమో ప్రస్తుతానికి ఏమో ఏడుందంటే వాయుగుండం, ఈ వాయుగుండం తర్వాత ఇదిగో ఇట్లా తీరం దాటుతుంది. కాకపోతే మన ఏపీకి తెలంగాణకైతే పెద్ద నష్టం అయితే ఉండదు, కానీ కొన్ని ప్లేసుల్లో మాత్రం ఈరోజు మాత్రం వర్షాలు దంచి కొడతాయంట. అసలు ఏంది అది ఎట్లా కదులుతుంది, మీకు ఏంది ఆ సైక్లోను ఆ వాయుగుండం ఏ విధంగా ఇది తీరం వైపు వస్తుందో కూడా మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తూ ఉండండి. ఇప్పుడు ప్రస్తుతం ఆడుందంటే వాయుగుండం, ఇది వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారింది. అల్పపీడనంగా 2 రోజుల కిందట ఉన్నింది, అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారింది. వాయుగుండం ఇంకొద్ది గంటల కిందటనే తీవ్ర వాయుగుండంగా మారింది. ఇది ఆడుందంటే ఒరిస్సా దగ్గర ఉంది. ఇటు విశాఖపట్నం అంటే ఉత్తర కోస్తా జిల్లాలో ఉండే విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం ఈ మూడు జిల్లాలకు దగ్గరగా ఆనుకొని ఉండే భువనేశ్వర్ దగ్గర ఈ వాయుగుండం తీవ్ర వాయుగుండం ఉంది. అంటే ఆల్మోస్ట్ ఇది మధ్యాహ్నానికి సాయంత్రానికి ఇది తీరం దాటుతుంది. తీరం దాటిన తర్వాత ఇదిగో ఈ ప్రాంతాలంతా కూడా వానలు పడతాయి. ఇప్పుడైతే నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను కదా, సోమవారం 11వ తారీఖున ఇప్పుడైతే మాత్రం ఇదిగో ఈ ప్రాంతంలో మనకు ఆల్రెడీ ఇప్పుడు ఆడ వానలు పడతానే ఉన్నాయి. విశాఖపట్నం, శ్రీకాకుళం జిల్లా, ఆ విజయనగరం ఈ మూడు జిల్లాల్లో వానలు పడుతున్నాయి. కాబట్టి మనకి రెడ్ కలర్లో ఉండే దగ్గర అంతా వానలు ఎక్కువ పడతాయి. కొంచెం ఈ ఆరెంజ్ కలర్లో ఉండే దగ్గర కొంచెం ఎక్కువ వర్షాలు పడతాయి. కొంచెం గ్రీన్ కలర్లో ఉండే దగ్గర అక్కడక్కడ లైట్గా వానలు పడతాయి అన్నమాట. అసలు ఈ వాతావరణ శాఖ ఏం చెప్తుంది దాన్ని ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఇదిగో, the deep depression over north west and adjoining west central Bay of Bengal moved slowly north westwards with a speed of 8 kilometres during past 6 hours and lay centred at అని చెప్పి. అంటే ఇది గంటకి 8 కిలోమీటర్ల దూరంలో ఈ వాయుగుండం సముద్రంలో కదులుతూ భూమి దగ్గరకు వస్తుందంట. ఇది 6 గంటల్లో దీన్ని ఈ విధంగా ట్రాక్ చేస్తే ఈ రిజల్ట్స్ మనకు తెలుస్తున్నాయంట. ఇది ఒడిశాకి అంటే పూరికి 70 కిలోమీటర్ల దూరంలో ఉందంటే ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. ఇది కొన్ని గంటల్లోనే తీరం దాటబోతుంది అనమాట. అలాగే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనకు కాస్త దూరంగా వెళ్ళిపోయింది కాబట్టి పెద్దగా ఈరోజు మినహాయిస్తే రేపు ఈరోజు తప్ప మిగిలిన రోజులంతా ఎక్కడ పెద్దగా దీని ఇంపాక్ట్ అయితే ఉండదు. 290 కిలోమీటర్ల దూరంలో కళింగపట్నం దూరంలో ఈ వాయుగుండం తీవ్ర వాయుగుండం ఉందంట. దీనివల్ల ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉంటాయనేది చెప్తే, ఇది ఒకవేళ ఇది దాటేసిన తర్వాత కూడా thereafter it is very likely to move west north west towards across Odisha, Chhattisgarh during subsequent 2 days. అంటే ఈ 2 రోజులు కూడా ముఖ్యంగా ఒడిస్సా మీద అలాగే ఛత్తీస్గఢ్ ఈ 2 రాష్ట్రాల మీద దీని ఎఫెక్ట్ ఉంటుందని చెప్తా ఉండరు. ఈ వానలు ఇది తీరం దాటే టైంలో వచ్చేసి 60 కిలోమీటర్ల నుంచి 75 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయంట. అంటే ప్రస్తుతానికి ఏపీకి సంబంధించి ఎక్కడెక్కడ ఉంది వానలు అనేది మనం ఒకసారి ఇదో ఈడ కనిపించేది ఈ ఎర్ర రంగులో ఉంది చూసారా, ఈ ఎర్ర రంగులో ఉండే ప్రాంతం ఏంది, ఇదిగో ఇక్కడ చూపిస్తా చూడండి. విశాఖపట్నం కొత్తగా ఏర్పడినటువంటి విశాఖపట్నం జిల్లాలో థండర్స్టార్మ్ అండ్ లైట్నింగ్ అంటే ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు వస్తాయంట. సో అందుకని విశాఖపట్నం వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా చూస్తే పార్వతీపురం సంబంధించిన మన్యం జిల్లా అంటే మన్యం సంబంధించిన జిల్లాలో కూడా భారీ వర్షాలు పడతాయంట. అదేవిధంగా మనకి రెడ్ కలర్లో కనిపిస్తున్న జిల్లాలు అంటే ఉమ్మడి జిల్లాలే చెప్దాం, శ్రీకాకుళము, విజయనగరము, విశాఖపట్నం ఈ 3 ఉమ్మడి జిల్లాలో ఈరోజు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. ఆల్రెడీ కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే అల్లూరి సీతారాం జిల్లాకు సంబంధించినటువంటి అనేక ప్రాంతాల్లో కొండ చర్యలు కొండల మీద ఉంటున్న ఆ మెట్టి పల్లెలన్నీ కూడా విడి రోడ్డు మీద పడిపోవడంతో ఒకరు చనిపోయారు, ముగ్గురు గల్లంతైపోయారు. అలాగే ఈ ఛత్తీస్గఢ్, ఒడిస్సా, అలాగే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి కలిపే ప్రాంతాలు ఉంటాయి చూసారా, బార్డర్లు, సరిహద్దులు అంటే ఊర్లకు మధ్య ఉండేటువంటి దగ్గరగా ఉండే ఏరియాలు ఉంటారు చూసారా, ఆడ కూడా మొత్తం రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినాయి అంట, వానలు ఎక్కువగా కురుస్తూ ఉన్నాయంట. కాబట్టి ఈ రోజు రేపంతా కూడా ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించి ఎక్కడైతే కొండ ప్రాంతాలు ఉంటాయో కొండ ప్రాంతాలకు సంబంధించి వెళ్ళేటువంటి నేషనల్ హైవేలు ఉంటాయి చూసారా, ఆడైతే ఎవ్వరు బాబాకండి. ఎందుకంటే మొత్తం వానలు కురుస్తున్నాయి, కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. వాయనాడులో ఇప్పుడే ఏ స్థాయిలో కొండ చర్యలు విరిగిపడ్డాయి మీకు తెలుసు. అదేవిధంగా vijayawadaలో కూడా ఈ మధ్య కూడా మనకు చూసాం, అక్కడ vijayawadaలో కూడా పైన ఉన్నటువంటి కొండ చర్యలు విరిగిపడడంతో దాదాపు నలుగురు దాకా చచ్చిపోయారు. సో కాబట్టి మీరందరూ కూడా విశాఖపట్నము అలాగే శ్రీకాకుళం, విజయనగరం ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన వారి ప్రజలైతే మాత్రం, ఆ జనాలు అయితే మాత్రం కొంత అలర్ట్గా ఉండాలి. వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈ పక్క గోదావరి జిల్లాలకు సంబంధించి ఇటు పక్క ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో కూడా కొంత అలర్ట్గా ఉండాలి. ఆరెంజ్ అక్కడ కాషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి. మిగిలిన ప్రాంతాలంతా కూడా ఎల్లో కలర్, పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అక్కడక్కడ మాత్రమే వానలు కురుస్తాయని చెప్పని ఏపీకి సంబంధించి వాతావరణ శాఖ చెప్తుంది. ఇక డీటెయిల్గా ఒకసారి మనం చూద్దాం. ఇదిగో అసలు ఎక్కడెక్కడ పడతాయి, ఏపీలో. ఇదిగో నార్త్ కోస్ట్లో ఆంధ్రప్రదేశ్ యానాం, అంటే ఉత్తర కోస్తాకు సంబంధించిన జిల్లాలో యానాం ప్రాంతంలో ఈ రోజున 9వ తారీఖున ఏ విధంగా ఉంది? Light to moderate rain or thunder showers most likely to most place. చాలా ప్లేసుల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయి ఈ ఉత్తరాంధ్రలో అని చెప్పని చెప్తున్నారు. అలాగే SCD heavy to very heavy rain with extremely heavy rain likely isolated places. చాలా ప్రాంతాల్లో ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. ఉత్తర కోస్తా జిల్లాలో అనేక ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని చెప్పని వాతావరణ శాఖ చెప్తుంది. సరే, ఇక దక్షిణ కోస్తాలో ఎలా ఉంది పరిస్థితి అంటే అక్కడక్కడ వానలు, అక్కడక్కడ మాత్రమే వానలు పడతాయి. అలాగే ఇక్కడ కూడా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో అక్కడక్కడ గాలు వేస్తాయి. వానలు కూడా కొన్ని చోట్ల మాత్రమే, జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో పూర్తిగా అయితే వానలు పడవంట, కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇక్కడ వానలు పడతాయంట. ఇకపోతే రాయలసీమ చూద్దాం. రాయలసీమ విషయానికి వస్తే ఎక్కడో కొద్ది ప్లేసుల్లో, ఎక్కడైనా అనుకున్న ప్లేసులో కాకపోయినా ఎక్స్పెక్ట్ చేసిన ప్లేసులు అక్కడక్కడ మాత్రమే వర్షాలు పడతాయని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ కూడా 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వీస్తాయంట. ఇక రేపు అంటే 10వ తారీఖున ఏ విధంగా ఉందో చూద్దాం. ఇక్కడ చూస్తే కూడా 10వ తారీఖున కూడా ఉత్తరాంధ్రలో అంటే శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ 3 జిల్లాలు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి రేపు కూడా వర్షాలు పడతాయంట. అయితే ఈ రోజు పడినన్ని భారీ వర్షాలు కాకుండా రేపు కొద్దిమేర తగ్గే అవకాశం ఉందంట. ప్రస్తుతానికైతే వానలు అయితే అటు కురుస్తానే ఉన్నాయి. సౌత్ కోస్ట్లో కూడా దాదాపు ఇదే పరిస్థితి, కాకపోతే పెద్ద వానలు అయితే ఉండవు దక్షిణాంధ్రలో. మెయిన్ అక్కడంతా మనకి 3 రోజుల పాటు చూస్తే మొత్తం అంతా కూడా ఉత్తరాంధ్రకు సంబంధించే భారీ వర్షాలు కురుస్తాయనే చెప్తా ఉండరు ఈడ వాతావరణ శాఖ. సో ఇది 3 రోజులు అంటే 9వ తారీఖు, 10వ తారీఖు, 11వ తారీఖు, ఈ 3 రోజులు ఉత్తరాంధ్రకు సంబంధించిన జనాలు అప్రమత్తంగా ఉండాలి. ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉండకూడదు. ఇప్పటికే వాగులు వంకలన్నీ కూడా పొంగి పొరలుతూ ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలనేది వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ఇప్పటికే పడినటువంటి వానల వల్ల అల్లూరు జిల్లా జీకే వీధి మండలం చట్రాయపల్లి దగ్గర ఈ కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఒకరు చనిపోయారంట, ముగ్గురు పాపం గల్లంతైనటువంటి పరిస్థితి అయితే ఉందాడు కనిపిస్తూ ఉంది మనకి. కాబట్టి అదేవిధంగా ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రాకి సంబంధించిన అంతర్రాష్ట్ర రహదారిలో నర్సీపట్నం భద్రాచలంకి సంబంధించిన రోడ్డు అయితే ఆడ కూడా బ్లాక్ అయిపోయిందంట. ఆడ కూడా కొండ చర్యలు మట్టి పర్రెలన్నీ కూడా పడతా ఉన్నాయంట రోడ్డు మీద. ఆ రోడ్డును కూడా ఆడకి ఆపేసినారంట. అలాగే సీలేరు దారకొండ మధ్యలో కూడా ఆడ కూడా మనకి 12 చోట్ల దాకా ఇరిగిపడ్డాయంట కొండ చర్యలు. ఆ రోడ్లను కూడా క్లోజ్ చేశారంట. దాదాపు 16 కిలోమీటర్ల వరకు మొత్తం అంతా కూడా ఈ రోడ్లన్నీ కూడా ఆపేసినారంట కొండ చర్యల వల్లే. ఎందుకంటే వాయనాడులో పడిన కొండ చర్యల వల్ల ఎంత డ్యామేజ్ అయిందో తెలుసు కదా, అందుకని ఈ రోడ్లు కూడా ఆపేసినారంట. ముఖ్యంగా విజయవాడకు సంబంధించి చూద్దాం. విజయవాడకు సంబంధించి ఇవాళ బుడమేరు వాగుకు సంబంధించి మళ్ళీ వరదంతా వస్తూ ఉందంట. ఆ చంద్రబాబు నాయుడు గారు ఆడుండే మంత్రులు వాళ్ళందరూ రేయింబావులు కష్టపడి ఆ బుడమేరు వాగుకు సంబంధించిన గండ్లు పూడ్చినారు. పూడ్చినా కూడా మళ్ళీ కూడా పైన నుంచి అంటే ఈ 2 రోజులు వానలు పడ్డాయి కదా ఈ తుఫాను వాయుగుండం, దానివల్ల పైన ఉన్న ఖమ్మం జిల్లా ప్రాంతాల్లో మొత్తం మున్నేరు వాగుకు సంబంధించి మళ్ళీ కూడా ఎక్కువగా వాన వరద రావడంతో అదేవిధంగా బుడమేరు వాగుకు సంబంధించి కూడా వరద ఎక్కువగా పెరిగిపోవడంతో బుడమేరు వాగుకు సంబంధించి చుట్టుపక్కల వాళ్ళు అంటే ఈ మధ్య బాగా మునిగిపోయి ఇబ్బంది పడ్డారు చూసారా, వాళ్ళు అన్ని ఏరియాలు కాకపోయినా కొన్ని ఏరియాల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పని vijayawada మున్సిపల్ కమిషనర్ అయితే ఒక హెచ్చరికలు ఆయన జారీ చేశాడు ఇవాళ ఉదయాన్నే. కాబట్టి కొన్ని రోజులు 1-2 రోజుల వరకు బుడమేరు వాగు సంబంధించి పరివాహక ప్రాంతాలు, పరిసర ప్రాంతాలు అంటే ఆ కట్ట పక్కనే ఉంటారు చూసారా, వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండండి, ఏదైనా సురక్షిత ప్లేసులకు వెళ్ళాలని చెప్పని vijayawada కమిషనరు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఏ క్షణంలో అయినా సరే, ఏ టైంలో అయినా సరే ఒక్కసారి మళ్ళీ కూడా వరద ముంచెత్తేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి అలర్ట్గా ఉండాలి అనేది అక్కడ vijayawada మున్సిపల్ కమిషనర్ ధ్యానచంద్ర అయితే చెప్తున్నారు. సో మొత్తం మీద చూస్తే ఓవరాల్గా అయితే మాత్రం ఈరోజు రేపు అంటే ఈరోజు రేపు ఎల్లుండి ఈ 3 రోజులు vijayawada నగరంలో ఇప్పుడు ఆల్రెడీ నిన్న మొన్న వానలు కురిసినాయి, ఇప్పుడిప్పుడే తెరిపిస్తుంది. కానీ విశాఖపట్నము, శ్రీకాకుళం, విజయనగరం ఈ 3 జిల్లాలలో ఉమ్మడి జిల్లాలకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలా. ఈ రోజంతా భారీ వానలు పడతాయంట, వాతావరణ శాఖ అధికారులు కూడా వాళ్ళు కూడా అదే చెప్తా ఉండరు. కాబట్టి ఈ 3 జిల్లాలలో 3 రోజుల పాటు అలర్ట్గా ఉండాలి. ఇప్పటికే వాగులు వంకలన్నీ కూడా పొంగి పొరలుతున్నాయి ఆ జిల్లాల్లో. అలాగే ఎవరైనా కూడా అవసరమైతే తప్ప ఇంకా లేదురా రావాల్సిందే, ఈ పని మాకు చాలా ముఖ్యము జీవితంలో అనుకుంటే తప్ప మిగిలిన వాళ్ళు ఎవ్వరు బయటికి రాబాకండే. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలనేది చెప్తున్నాను. ఎందుకంటే vijayawada నగరాన్ని దాదాపు వారం రోజులు ఏ విధంగా వరద ముంచేసింది, నీళ్లు మొత్తం ముంచేసి సర్వం కోల్పోయే విధంగా చేసినాయి కదా. అలాగే ఖమ్మంలో కూడా, తెలంగాణలో కూడా అలాగే చేసింది కదా. కాబట్టి జనాలు అలర్ట్గా ఉండాలి. ఇక తెలంగాణ విషయానికి వస్తే హైదరాబాదు చుట్టుపక్కల ప్లేసుల్లో అక్కడక్కడ మాత్రమే వానలు పడుతున్నాయి. ఇది కూడా రేపు ఒక్కరోజే పడతాయంట. కానీ మిగిలిన ప్రాంతాల్లో అటు ఏపీలో ఉత్తరాంధ్రలో కురిసేటటువంటి భారీ వర్షాలు అయితే ఇక్కడ కురిసే అవకాశం పెద్దగా లేదు. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఈ వాయుగుండం ఎఫెక్ట్తో మొన్న కూడా వచ్చింది ఆ వాయుగుండమే కాబట్టి ఆ వాయుగుండం వల్లే రెండు రాష్ట్రాలు కూడా బాగా ఇబ్బంది పడ్డాయి కాబట్టి మళ్ళీ కూడా ఇప్పుడు వాయుగుండం ఏర్పడింది కాబట్టి అలర్ట్గా ఉండాలనేది వాతావరణ శాఖ చెప్తుంది. సో ఉత్తరాంధ్రలో, ఏపీలో ఉన్నటువంటి ఉత్తరాంధ్ర ప్రజలైతే మాత్రం, జనాలు అయితే మాత్రం జాగ్రత్తగా ఉండాలని మేము కూడా చెప్తా ఉన్నాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.